ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News 9.
రైతు సంఘం మాఫీ చేయాలి. 2014 నుండి 23 రూపాయల బోనస్ ఇవ్వాలి. రైతులు పండించిన అన్ని పంటల క్వింటాకు 1000 రూపాయల బోనస్ వర్ధిల్లాలి. తెలంగాణ రైతు సంఘం వర్ధిల్లాలి. తెలంగాణ రైతు సంఘం ఇవ్వాలి. రైతులందరూ మాఫీ చేయాలి. 2014 నుండి 23 వరకు రైతుల పంట రుణాలన్నింటినీ వర్ధిల్లాలి. తెలంగాణ రైతు సంఘం వర్ధిల్లాలి. రైతుల ఐక్యత. రుణాలన్నిటినీ ఇవ్వాలి. కొత్త రుణాలను వెంటనే ఇవ్వాలి. కొత్త రుణాలను వెంటనే, పాత రుణాలను ఏకకాలంలో మాఫీ చేసి కొత్త రుణాలను వెంటనే మాఫీ చేయాలి. 2014 నుండి 23 వరకు పంట రుణాలను వెంటనే ఇవ్వాలి. రైతులు పండించిన అన్ని రకాల పంటల క్వింటాకు 1000 రూపాయల బోనస్ ఇవ్వాలి.
ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత.
ఎలాంటి షరతులు లేకుండా రుణాలు రైతులకు అందరికీ ఇవ్వాలి. ఎలాంటి షరతులు లేకుండా రైతులకు అందరికీ రుణాలు, ఎలాంటి షరతులు లేకుండా రైతులకు అందరికీ రుణాలు ఇవ్వాలి. షరతులు లేకుండా రైతులకు రుణాలు
మాఫీ చేయాలి. ఎటువంటి షరతులు లేకుండా రైతులందరి రుణాలు, జిల్లాలో ఉన్నటువంటి రైతులందరి రుణాలు ఏకకాలంలో, ఎటువంటి షరతులు లేకుండా జిల్లాలో ఉన్న రైతుల రుణాలను, ఎటువంటి షరతులు లేకుండా జిల్లాలో ఉన్న రైతుల రుణాలను వర్ధిల్లాలి. తెలంగాణ రైతు సంఘం వర్ధిల్లాలి. తెలంగాణ రైతు సంఘం మాఫీ చేయాలి.
నమస్కారం. తెలంగాణ రైతు సంఘం జనగామ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు జనగామ జిల్లా కేంద్రంలో కలెక్టర్ గారి కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు రైతులకు సంబంధించినటువంటి పంట రుణాలన్నింటినీ కూడా మాఫ్ చేస్తామని చెప్పడం జరిగింది. తీరా ఈరోజు మొత్తం కనుక పరిశీలిస్తే మొత్తం మూడో విడత కూడా పంపిణీ పూర్తయిందని చెప్పేసి, రద్దు అయిందని చెప్పి ముఖ్యమంత్రి చెప్తున్నాడు. కానీ తెలంగాణ రాష్ట్రంలో కనుక పరిశీలిస్తే కేవలం 40% మంది రైతులకే రుణమాఫీ అయింది. మేము కూడా గత వారం రోజుల నుంచి గ్రామాల్లో పర్యటనలు చేయడం జరిగింది. తెలంగాణ రైతు సంఘంగా చాలా గ్రామాల్లో 200 నుంచి 300, కొన్ని గ్రామాల్లో 400 వరకు కూడా రుణమాఫీ కానటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణ రాష్ట్రంలో 47 లక్షల మంది రైతులుంటే కేవలం 20 లక్షల మందికే మరి రుణమాఫీ అయినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా సగం పైగానే రైతుల రుణమాఫీ కాక ఇబ్బంది పడుతున్నారు. మేము తెలంగాణ రైతు సంఘం నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మనకు తెలంగాణ రాష్ట్రం 2014లో ఏర్పడ్డది. తెలంగాణ రైతులను రైతు విముక్తి చేస్తా అని చెప్పినాం. కాబట్టి 2014 నుంచి 2000 డిసెంబర్ వరకు 23 వరకు రుణమాఫీ చేస్తే మొత్తం రైతుల యొక్క రుణమాఫీ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు నిబంధనల పేరు చెప్పి ఈరోజు ప్రభుత్వం ఏంటంటే ముందుగా ప్రకటన చేసింది మాఫీ చేస్తామని, తీరా టైం వచ్చేవరకు అధిక భారం అవుతుందని చెప్పేసి రైతుల సంఖ్యను తగ్గించడం కోసం రైతులకు రుణమాఫీ ఎగ్గొట్టడం కోసం, సంఖ్య తగ్గించడం కోసం అనేక నిబంధనల పేరుతో రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కొన్ని బ్యాంకులు ఇప్పటివరకు రైతుల లిస్టులు కూడా పంపనటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి ఇటువంటి పరిస్థితులలో తెలంగాణ రైతు సంఘం ముఖ్యంగా ఈరోజు డిమాండ్ చేయదలుచుకుంది ఏంటంటే, 2014 నుంచి 2023 వరకు పంట రుణాలు మాఫీ చేసి తిరిగి కొత్త రుణాలు స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో పండించిన అన్ని రకాల పంటలకు 1000 రూపాయలు బోనస్ ఇవ్వాలని చెప్పేసి ఈ ముఖ్యమైనటువంటి డిమాండ్స్. దాంతోపాటు ఈరోజు కాలయాపన జరుగుతుంది. రైతు భరోసా, గతంలో రైతు బంధు గత ప్రభుత్వం ఇచ్చింది, ఇప్పుడు రైతు భరోసా అనే పేరు చెప్పారు. రైతు భరోసా అనేది మే ఎండింగ్ కానీ లేకుంటే జూన్ ఫస్ట్ వీక్లో ఇవ్వాలి. మరి ఇప్పటికీ మనం ఆగస్టుకు వచ్చినాం, ఇప్పటికి కూడా రైతు భరోసా ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం కమిటీలు ఆ పేరు ఈ పేరు చెప్పి కాలయాపన చేసి రైతులను ఇబ్బందులకు గురి చేయొద్దు. అందుకోసం రైతు సంఘంగా చెప్పదలుచుకుంది, రైతుల పంట రుణాలన్నీ మాఫీ చేసి తిరిగి కొత్త రుణాలు ఇవ్వాలని, లేని పక్షంలో రైతాంగాన్ని సమీకరించి రాజకీయాలకు అతీతంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని తెలంగాణ రైతు సంఘం నుంచి హెచ్చరిస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో 47 లక్షల మంది రైతుల పంట రుణాలు మాఫీ చేయాల్సి ఉంది. 31,000 కోట్ల రూపాయలు అవసరమని ఎన్నికల ముందు, అదేవిధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్పారు. కానీ సాంకేతిక కారణాలని, ఆధార్ కార్డు నెంబర్లు తప్పున్నాయని, అకౌంట్ నెంబర్లు తప్పున్నాయని, అదేవిధంగా IT కడుతున్నారని ఇట్లాంటి పేర్లు చెప్పి ఈరోజు 22, 23 లక్షల మందికి రుణాలు మాఫీ చేయనటువంటి పరిస్థితి ఉన్నది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే తెలంగాణ ఇచ్చిన పార్టీ, తెలంగాణ రాష్ట్రము ప్రజాపాలన కాబట్టి మేము రైతులకు విముక్తి కల్పిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. కానీ చెప్పిన మాటకు అనుగుణంగా చూస్తే జిల్లాలో ఒక్కొక్క మండలాలలో వేల మంది రైతులకు రుణాలు మాఫీ కానటువంటి పరిస్థితి ఉన్నది. ఇదే విషయంలో మేము ధర్నా కార్యక్రమం నిర్వహిస్తామని అనగానే ఈరోజు మండలానికి ఒక అధికారిని పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మండలానికి ఒక అధికారి కాదు, లోన్ ఇవ్వాలంటే బ్యాంకర్ల దగ్గర అకౌంట్ నెంబర్తో సహా ఆధార్ కార్డులు తప్పు రాసుకొని లోన్ ఇచ్చేటువంటి పరిస్థితి గతంలో ఉండే, కానీ ఇప్పుడు లేదు. కాబట్టి ఏదో కారణం చెప్పి ఈరోజు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయకుండా నిలిపేసే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికే గ్రామాలలో ఏఈఓలు ఉన్నారు. డైరెక్ట్ గ్రామాల వారీగా సదస్సులు పెట్టి రుణం మాఫీ కాని వాళ్ళందరికీ రుణాన్ని మాఫీ చేయాలని చెప్పేసి తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ప్రభుత్వము అందరికీ రుణమాఫీ చేసినామని చెప్పేసి మొన్నటి దాకా మాట్లాడిర్రు. నిన్ననే స్వయంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మినిస్టరు ప్రెస్ మీట్ పెట్టి ఎంతమంది రైతులకు రుణమాఫీ చేయలేకపోయినాం, కారణాలు ఏంటి అని చెప్పేసి ఆధార్ కార్డు నెంబర్లు తప్పున్నాయని, రేషన్ కార్డు నెంబర్ క్రైటీరియా తీసుకుంటామని, కుటుంబం అని చెప్పేసి, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్లు తప్పులు ఉన్నాయని చెప్పేసి ఇట్లాంటివి చెప్తా ఉన్నారు. కానీ మేము ఒకటే అంటున్నాం, రైతు అనేటోడు ఎన్ని ఎకరాల భూమి సాగులో ఉందో, ఎన్ని పట్టా బుక్కులు ఉన్నాయో వీళ్ళందరికీ రుణమాఫీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకోసమే ఇట్లాంటి సాంకేతిక కారణాల పేర్లు చెప్పి రుణం మాఫీ చేయకుండా ఎగ్గొట్టే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుందని మేము తెలియజేస్తున్నాం.